Praise the Lord. ప్రభుతో ప్రతిదినం అనే యొక్క ఆడియో డివోషన్స్ ద్వారా మిమ్మల్ని కలుసుకొనుటకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రియులారా, ప్రభు కృపను బట్టి బాగున్నారు కదూ?
ఈరోజు అంశము సిలువను గూర్చిన వార్త. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనం. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది. స్నేహితులారా, యేసుక్రీస్తు రెండో రాకడ అతి సమీపమై ఉందనడానికి సూచనగా నేటి కాలంలో సిలువను గూర్చిన వార్త అనగా సువార్త అనేక మార్గాల ద్వారా అతివేగంగా ప్రచురింపబడుతుంది. ఎంత వేగంగా వ్యాప్తి చెందుతుందంటే ఈ రోజుల్లో సెల్ ఫోన్ ద్వారా ప్రతి ఒక్కరికి క్షణాల్లో చేరుతుంది. మత్తయి సువార్త 24:14లో ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును, అటు తర్వాత అంతము వచ్చును. సువార్త ఎంత వేగంగా ప్రకటించబడుతుందో సాతాను కూడా అంతే వేగంగా మనుషులను దేవునికి దూరం చేయడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ రోజుల్లో మనుషులు దేవుని కోసం కేటాయించే సమయం చాలా తక్కువండి. రోజంతా సెల్ ఫోను, టీవీ, ఇంటర్నెట్తోనే సమయం గడిచిపోతూ ఉన్నది. వాడుక ప్రకారం ఆదివారం చర్చికి వెళ్ళడం తప్ప మిగతా సమయాల్లో దేవుడు గుర్తుకు రానంత క్రైస్తవులు కూడా అన్ని జనుల్లా జీవించడం వలన సువార్త ప్రకటించడం అనేది వెర్రితనంగా అనిపిస్తుంది. దేవుడు నిన్ను రక్షించి నీ నోటిలో దేవుని యొక్క శుభవర్తమానమును పెట్టినప్పుడు సాక్ష్యరూపకంగా కానీ వాక్యంగా కానీ మీరు ఎదుటి వారికి చెప్పడానికి ప్రయత్నం చేయాలి. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన దేవ, సిలువను గుర్చిన వార్త మాకు శక్తి అయ్యా. ఒకవేళ నేను నమ్మనటువంటి వారికి అది వెర్రితనంగా కనిపించవచ్చు. అయితే నీ యొక్క శక్తిని మేము అనుదినము అనుభవించినట్లు మేము నీ సువార్త ప్రకటించే కృపను అనుగ్రహించమని అడుగుతూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.